ఈరోజు ఏకంగా వైకాపా నాయకులు, కార్యకర్తలు మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ మనందరం చూస్తున్నాం. ఒక మంత్రి అంటాడు, నీ అమ్మ మొగుడని. ఆ మంత్రి గారిని నేను అడగదలుచుకున్నా, మీ తల్లిని కూడా ఇట్టనే పిలుస్తారని అడగదలుచుకున్నా, నేను సూటిగా ప్రశ్నించదలుచుకున్నా. ఇంకో పక్కన ప్రజల సమస్యల తరపున మా నాయకురాలు పోరాడుతుంటే వాళ్ళపైన అసభ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. వేలాది కంప్లైంట్లు ఇచ్చాం మేము, ఇప్పటికీ ఎలాంటి యాక్షన్ లేదు. ఇక్కడ అనిత గారు కూడా ఉన్నారు. అన్ని రకాలుగా అవమానిస్తున్నారు. కానీ ప్రజల తరపున మేము పోరాడుతున్నామే అని చెప్పినా కూడా ఈరోజు పోలీస్ యాక్షన్ తీసుకోలేదు. ఇంకో పక్కన సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మా సోషల్ మీడియా కార్యకర్తలు ట్వీట్లు, పోస్టులు పెడుతుంటే వాళ్ళపైన కూడా అసభ్యంగా వైకాపా నాయకులు, కార్యకర్తలు మాట్లాడటం చాలా చాలా బాధాకరం. ఈరోజు మీరు ప్రవర్తిస్తున్న తీరు వల్లనే మహిళల పైన దాడులు పెరిగినాయి. ఈ గన్ లేని జగన్ ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి దాదాపు 500 మంది మహిళల పైన దాడులు జరిగినాయి. అంటే 2 రోజులకు ఒకసారి ఒక దాడి జరుగుతుంది. ఎందుకు ఈ ప్రభుత్వం స్పందించట్లేదని నేను అడుగుతున్నా.
నిన్న ముఖ్యమంత్రి గారు నాడు నేడు అని చెప్పి స్కూల్స్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 45,000 స్కూల్స్లో 15,000 స్కూల్స్ని ఆధునీకరణ చేసి వాటిని విద్యార్థులకి అంకితం చేసి మళ్ళీ సెకండ్ ఫేజ్కి ఒక 15,000 స్కూల్ని ఆధునీకరణ చేయాలని చెప్పి నిన్న శ్రీకారం చుట్టి పి గన్నవరం ముఖ్యమంత్రి గారు ప్రోగ్రాం పెట్టుకున్నారు. దాదాపు 4,000 కోట్ల రూపాయలతో విద్యార్థుల తల్లిదండ్రులు అడగలేదు, విద్యార్థులు అడగలేదు. వాళ్ళకి మంచి ఆహారం పెట్టాలి, మంచి బట్టలు ఇవ్వాలి, మంచి బూట్లు ఇవ్వాలి, మంచి సాక్స్ ఇవ్వాలి, మంచి పుస్తకాలు ఇవ్వాలి, నాణ్యమైనటువంటి ఇంగ్లీష్ మీడియం విద్యను అందించాలి. అదేవిధంగా స్కూల్స్లో ఉన్నటువంటి బాత్రూమ్స్ కానీ, లేకపోతే మంచినీళ్ళ సౌకర్యాలు కానీ, గ్రీన్ బోర్డులు కానీ, కూర్చుంటాకి కుర్చీలు బల్లలు కానీ, కింద గ్రౌండ్స్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ అన్నీ కూడా నిర్మించాలని చెప్పి 4,000 కోట్ల రూపాయలతో ఓట్లు లేనటువంటి పిల్లల కోసం ముఖ్యమంత్రి గారు ఖర్చు పెట్టి నిన్న జాతికి అంకితం చేస్తే, రెండో ఫేజ్ పనులు మొదలు పెడితే ఈ చూడలేనటువంటి ఈ చౌట దద్దమ్మ, ఈ పనికి మాలిన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి లుచ్చా నాయుడు, chandrababu naidu ఇటువంటి లుచ్చా కార్యక్రమాలని శ్రీకారం చుట్టి ఎక్కడో ఒక ఫేస్బుక్లో పరిచయమైనటువంటి ఒక సంఘటన, ఒక విద్యార్థిని మీద ఒక దుర్మార్గుడు చంద్రబాబు లాంటి వెధవ ఒకడు దారుణంగా హత్య చేస్తే దాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి అంటగట్టి ఆ కార్యక్రమాన్ని కనుమరుగు చేయాలన్నటువంటి రాజకీయ లబ్ధితో ఒక దళిత మహిళ శవాన్ని అడ్డం పెట్టుకుని శవ రాజకీయాలు చేస్తున్నటువంటి ఈ chandrababu naidu గారిని, ఈ పప్పు నాయుడు గారిని, వీళ్ళిద్దరిని ఏం చేయాలి? గొయ్యి తీసి గోతులో పాతి పెట్టాలి ఈ వెధవలిద్దరిని. ఇటువంటి రాజకీయాలు ఈ రాష్ట్రంలో నడుస్తున్నాయి, ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి మంచి కార్యక్రమాలకే మరి తట్టుకోలేక ఇటువంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నటువంటి చిల్లర కుక్కలకే ఈ చంద్రబాబు నాయుడికి, ఈ పప్పుగాడికి ఇద్దరికీ కూడా ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతున్నా. ఇప్పుడు నిన్న చంపినటువంటి వ్యక్తి ఉన్నాడు, ఎన్ని గంటల్లో పట్టుకున్నారు పోలీసులు? 12 గంటల్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైలుకి పంపించారు. ఇంకేం చేయాలి ఈ ప్రభుత్వం? ఎక్కడో పరిచయం అయినటువంటి ఒక వెధవ ఇప్పుడు ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచి చంపినటువంటి సన్నాసి ఎవడు? ఈ దుర్మార్గుడు ఈ చంద్రబాబు నాయుడే కదా. పిల్లనిచ్చినటువంటి మామని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి పదవిని, పార్టీని దొంగిలించినటువంటి దొంగ, గజి దొంగ, ఆ నిన్న చంపినటువంటి ఆడికి ఈ చంద్రబాబు నాయుడికి ఏమన్నా తేడా ఉందా? ఇటువంటి లుచ్చాగాళ్ళు, ఈ చంద్రబాబు లాంటి లుచ్చాగాళ్ళు ఇంట్లో కుటుంబ సభ్యులను చంపి కూడా రోడ్ల మీద గన్మెన్లు పెట్టుకుని గౌరవమైనటువంటి స్థానంలో తిరుగుతుంటే మరి ఇటువంటి వెధవలు ఇటువంటి పనులే చేస్తున్నారు. ఇటువంటి వెధవలకు గురైనటువంటి చంద్రబాబుని శిక్షిస్తే, chandrababu naidu లాంటి వ్యక్తుల్ని మరి జైలుకు పంపించి ఇతను కనుక అంతమొందించినట్లయితే ఆ రోజుల్లో మరి ఇటువంటి దుర్మార్గులు పేటరేగిపోయి ఇటువంటి కార్యక్రమాలు చేసేటువంటి అవకాశం ఉండేది కాదు. వీడు పప్పుగాడు ఆడి నోటికి ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడుతున్నాడు. నీ అమ్మ మొగుడంటే మా అమ్మ నాన్నారని, నీ అమ్మ మొగుడంటే నీ అయ్యరా, అది కూడా తెలియదు. అమ్మ నాన్నారు అబ్బ నాన్నారు కూడా తెలవనటువంటి ఈ పప్పుగాడు ఇటువంటి ఎదవలనే ఈ రాష్ట్రం మీద వదిలి ఏం చేయాలని చెప్పి చంద్రబాబు అనుకుంటున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలు గాలి ముఖ్యమంత్రి అంటాడు నిన్న మళ్ళీ చంద్రబాబు. ఎవడరా గాలి ముఖ్యమంత్రి? నువ్వు గాలి ముఖ్యమంత్రి కాబట్టి నిన్ను 23 సీట్లకు పరిమితం చేసి నిన్ను ఇంటికి పరిమితం చేశారు. అయినా కూడా సిగ్గు శరం లేకుండా మనిషి జన్మ ఎత్తావా నువ్వు, అసలు మనిషివేనా అని చెప్పి చంద్రబాబు నేను అడుగుతున్నాను. కాబట్టి ఆడికి ఎన్ని తిట్టినా ఎంత మాట్లాడినా సిగ్గు శరం లేదు. మొహాన్ని కాండ్రించి ఉమ్మేసినా కూడా కుక్కలాగా ఆ పదవి కోసం వేలాడేటువంటి దుర్మార్గుడు chandrababu naidu. ఇటువంటి దుర్మార్గుడు కడుపున ఇటువంటి పనికి మాలిన చౌట దద్దమ్మ తప్పించి ఇంకెవడ పుడతాడు? ఈ మంగళగిరిలో ఇదే ప్రాంతంలో ఓడిపోయినటువంటి సొంట జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్లు చేస్తాడు, ఆయన అభ్యర్థి మీద ఓడిపోయినటువంటి సొంట. కాబట్టి కనీస జ్ఞానం లేనటువంటి వెధవలో మాటలను పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రంలో మహిళల మీద కావచ్చు, అది దళిత మహిళ కావచ్చు, బలహీన వర్గాల మహిళ కావచ్చు, అప్పర్ క్యాస్ట్ మహిళ కావచ్చు, ఏ మహిళ మీద కూడా దాడులు జరగకూడదని చెప్పి దిశ చట్టాన్ని తీసుకొచ్చాం. మరి దిశ యాప్ని తీసుకొచ్చాం. ముఖ్యమంత్రి గారు దాని మీద ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేటువంటి ప్రసక్తి లేదని చెప్పి 12 గంటల్లో ఇటువంటి సంఘటనలు జరిగితే ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఇంకా కట్టుదిట్టంగా ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా వాటిని కూడా రెక్టిఫై చేసుకుని ఈ రాష్ట్రం ఉన్నటువంటి మహిళల్ని, ఆడపడుచుల్ని కాపాడేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.
వైసీపీ నా కొడుకులు అని చెప్పేసి కొంత హార్ష్గా మాట్లాడిన పరిస్థితి, మీకు సవాళ్ళు కూడా విసురుతున్నాడు లోకేష్.
ఎవడాడు ఆడి బొంద, ఆడ లోకేష్ గారు ఆడు పప్పు నాయుడు, ఆడు పనికిరానటువంటి వెధవ. వైసీపీ నా కొడుకులు అంటే అరే లోకేష్ పప్పు నా కొడక అని చెప్పి తిడతారు. ఆడి బాబుని చంద్రబాబు గారిని కూడా అరే మచ్చలు ఉన్నటువంటి ఒళ్ళంతా మచ్చలు ఉన్నటువంటి గజ్జి కుక్క నా కొడక అని చెప్పి తిడతారు. కాబట్టి ఆడి గురించి, లోకేష్ గారి లాంటి పప్పు గాళ్ళ గురించి, పప్పు నా కొడుకుల గురించి ఇక్కడ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు.
సో సీఎం పరామర్శ పోకపోవడాన్ని తప్పు పడుతున్నారు, దాన్ని ఏమంటారు సార్? సీఎం పరామర్శ పోవట్లేదు, ఎంత జరిగినా కానీ.
మరి ఆడు అయ్యేందుకు రాలా, ఈయన ఎందుకు పంపించాడు? ఆడు ఖాళీగానే ఉన్నాడు కదా ప్రతిపక్ష నాయకుడు. ఆడు వచ్చాడా చంద్రబాబు? ముందెళ్ళాడు బాబుని అడగమని, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కదా, ఓడిపోయిన సన్నాసి నేనే తిరుగుతున్నా, నువ్వెందుకు తిరగట్లేదురా అని చెప్పి ఆడు అయ్యని అడగమనండి. అది ఆడు పప్పు నా కొడుకు, ఆడికి ఈడు తిరుగుతున్నాడు, ఈడు ఓడిపోయిన ఎదవ కదా, ఆడి బాబు కదా ప్రతిపక్ష నాయకుడు, ఈడా ప్రతిపక్ష నాయకుడు. ముఖ్యమంత్రి రాలేదని చెప్పి మమ్మల్ని అడగ, నీ బాబుని వెళ్ళి అడుగు, అరే నువ్వు ప్రతిపక్ష నాయకుడుగా నీకు పని పాట లేదు, చచ్చిపోయిన వాటికి ఎందుకు పలకరిస్తారా వెధవని వాడిని అడగాలి కానీ మమ్మల్ని అడిగితే ఏం ఉపయోగం వాడి పప్పుగాడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.